వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది ఎంపీలు టీడీపీలో ఒక నలుగురు, బీజేపీలో ఒక నలుగురు, జనసేనలో ఒకరు, మొత్తం 9 మంది జాయిన్ అయిపోతున్నారని నిన్నటి నుండి ఒకటే గోల. 9 మంది వెళ్తున్నారు, వైసీపీ ఖాళీ అవుతుంది, సుబ్బారెడ్డి గారు తప్ప మిగతా వాళ్ళు మొత్తం పోతున్నారని చెప్పి మొత్తం వేశారు. పెద్ద పెద్ద విశ్లేషణలు జరిగాయి. తీరా చూస్తే ఇద్దరు పోయారు ఢిల్లీ. ఇద్దరు పోయారండి. ఆ ఇద్దరిలో ఒక ఆయనే చెప్తున్నాడు, ఎమ్మెల్యే టికెట్ దగ్గర నుంచి నాకు ఆ అధిష్టానానికి గొడవ వచ్చింది, నాకు టికెట్ ఇవ్వలేదని చెప్పి నేను అప్పటి నుంచి అనుకుంటున్నానని ఆయనే చెప్తున్నాడు. ఈ రూమర్ ఇంతకు ముందే వచ్చింది. ఆయన మోపిదేవి వెంకటరమణ గారు వెళ్ళిపోయి పార్టీ మారుతారని, అది ఎక్స్పెక్టెడ్. అది ఈయన ఈ మస్తాన్ రావు అనేది అన్ఎక్స్పెక్టెడ్ యాక్చువల్గా. సరే, ఆయన పోయాడు. అదే ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రీగా ఇచ్చి ఉంటాడు అసలు. అందుకే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయం రాదు అంటారు కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ పరుడైనటువంటి రాజకీయ నాయకుడు. నాకు తెలిసిన నిజాయితీగా రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుని ఆ రోజు రాజ్యసభ టికెట్ ఇచ్చాడని నేను అనుకోవట్లే. గొల్లబాబురావు గారు ఏం డబ్బులు ఇచ్చి రాజ్యసభ కొన్నాడు? సుబ్బారెడ్డి గారు వాళ్ళ బాబాయ్, ఆయన దగ్గర డబ్బులు తీసుకుని కొని ఉంటాడా రాజ్యసభ టికెట్? ఇప్పుడు ఈ బీద మస్తాన్ రావు గారు వీళ్ళందరూ డబ్బులు ఇచ్చారు. జగన్ గారు ఫ్రీగా వీళ్ళకి టికెట్లు ఇచ్చి ఉంటాడు అప్పుడు, అంటే రాజ్యసభ చేసి ఉంటాడు వాళ్ళందరినీ. ఇప్పుడు వాళ్ళందరూ పోయి అక్కడ అమ్ముకుంటున్నారు 100 కోట్లకి, 50 కోట్లకి, 60 కోట్లకి. ఈయన ఫ్రీగా ఇస్తే వాళ్ళు అమ్ముకుంటున్నారు పోయి టికెట్లని. ఓకే సరే, ఏదైనా నేనేమంటున్నా అంటే అక్కడ ఇద్దరే పోయారు. ఇద్దరు పోతే ముగ్గురు బయటకు వచ్చి మేము పోవట్లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. Vijayasai Reddy గారు స్టేట్మెంట్ ఇచ్చారు, నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను పార్టీ మారుతున్నానని, నేను చనిపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డితోనే ఉంటానని చెప్పి ఒక ట్వీట్ కొట్టారు Vijayasai Reddy గారు. తర్వాత మేడా, ఎంపీ మేడా, ఆయన కూడా ఏదో స్పందించినట్టున్నారు, నేను పోవట్లేదు, తప్పుడు ప్రచారం చేయకండి అని. Pilli Subhash Chandrabosh గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పాడు, నేను వెళ్ళటం లేదు, మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను స్టార్టింగ్ నుంచి జగన్తోనే ఉన్నాను, జగన్తోనే ఉంటానని. వాళ్ళందరికీ ఆ ఐడియానే లేకపోతే వాళ్ళు బయటకు వచ్చి నేను వెళ్ళటం లేదని చెప్పుకునే దాకా ఎందుకు తీసుకొచ్చారు? వాళ్ళందరూ వాళ్ళు బయటకు వచ్చి నేను వెళ్ళటం లేదని చెప్పి చెప్పుకునే ఆ పరిస్థితి తెచ్చారు అంటే అర్థమైంది. వాళ్ళు వెళ్ళకముందే, వాళ్ళు వెళ్ళటానికి ప్లాన్ చేయకముందే మీరే వెళ్తున్నారు వెళ్తున్నారు అని తీసుకెళ్ళాలని ప్లానింగే కదా. వెళ్తున్నారు వెళ్తున్నారు అని చెప్పి తీసుకెళ్ళాలి వాళ్ళని ఎలాగైనా సరే పార్టీలోకి, అది ప్లానింగ్ యాక్చువల్గా. ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి మేము వెళ్ళటం లేదన్నారు, మీడియాకి పరువు పోలే, రైట్? అది సంగతి. Okay, thank you.